జై జనసేన. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, నా ముందున్న పెద్దలందరికీ, అలాగే మీతో పంచుకునే అవకాశం ఇచ్చిన నా దేవుడు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమం ఎప్పటి నుంచో అనుకున్నారు సత్యనారాయణ గారు, ఎప్పటి నుంచో చెప్పేవారు, రాజు మనం గ్రామంలో ఒక పెద్ద మీటింగ్ పెట్టాలి, ఈ సీట్లన్నీ అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఎవరు కావాలో సీట్ ఇచ్చిన తర్వాత మనం మన పార్టీ తరఫున ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పి చెప్పారు. అది ఈరోజు ఇంత ఆనందంగా జరగడం చాలా అదృష్టం. అలాగే పెద్దలు సత్యనారాయణ గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన కాబోయే ఎమ్మెల్యే గారు మద్దిపాటి వెంకటరాజు గారికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే మన జనసేన పార్టీ గోపాలపురం ఇన్ఛార్జ్ దొడ్డిగాల సువర్ణరాజు గారు కూడా నా నమస్కారాలు. 4 మండల ప్రెసిడెంట్లకి, అలాగే బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. నేను ఈ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ అయిన కాడి నుంచి చాలామంది ఎమ్మెల్యేని చూశాను. కానీ నా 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 వ్యక్తిత్వం ఎలాగంటే, నేను చదివింది ఇంటర్మీడియట్ అయినా కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నేను చదవడం జరిగింది. నాకు అనుకూలంగా ఏ వ్యక్తి అయినా దొరుకుతాడని చెప్పేసి మా దళితుల్లో నేను ఎదుగుతూ ఎదుగుతూ ఇప్పుడు దాకా వచ్చాను. కానీ ఇప్పుడు నాకు దొరికాడు ఆయనే మద్దిపాటి వెంకటరాజు అన్న. మా తాతలు బానిసత్వం చేశారు, మా తండ్రులు బానిసత్వం చేశారు, ఇంకా మేమే కూడా చెయ్యాలా? నేను ఒక్కడే, నేను నాలో నేను పోరాటం, నాలో నేను కుమిలిపోతున్నాను. కానీ ఆ సంఖ్యలు బద్దలు కొట్టింది మద్దిపాటి వెంకటరాజు గారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలామంది ఈ రోజున కొంతమంది ఇక్కడ ఈ నియోజకవర్గ నాయకులు ఆయన ఎందుకు వద్దన్నారంటే, ఎవడికి గోసు పెట్టడు మద్దిపాటి వెంకటరాజు, ఎవడికి గోసు పెట్టడు. అది నీతైతే నిజాయితీకి వెళ్తాడు, అడ్డమైతే అడ్డంగా వెళ్తాడు. యారా అంటే ఒరే అంటాడు, యావండి అంటే యావండి అంటాడు, అన్న అంటే ప్రాణం ఎత్తాడు. నేను ఆయన చదివాను. నేను ఈ సీట్ ఇచ్చిన తర్వాత ఆయనకి నాకు పరిచయం, కానీ ఇంతకుముందు పరిచయం లేదు. కానీ నేను ఆ అన్న కోసం నేను ఎదుగుతూ మొదలెట్టాను. ఆయన జీవితాన్ని నేను అంబేద్కర్ లాగా నేను ఎలాగైతే పుస్తకం చదివానో, నేను రాబోయే రోజుల్లో కూడా మద్దిపాటి వెంకటరాజు అన్న కోసం కూడా నేను ఒక పుస్తకం రాస్తాను, ఆయన జీవిత చరిత్ర పుస్తకం.
ఎందుకంటే ప్రతి వ్యక్తి నా కాళ్ళ కూడా ఉండాలి, నా సంకలో ఉండాలి, నా నెత్తి మీద ఉండాలి, మేము చెప్పినట్టు చేయాలి, మేము చెప్పులు వేసుకెళ్ళినట్టు వేసుకెళ్ళాలి, నాకు చెప్పి వెళ్ళాలి, నాకు చెప్పులు వేసుకెళ్ళాలి, అటువంటివి ఉండవు. మాకు రాజ్యాంగం రాశారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాకు స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను మాకు వదలండి. మేము మాకు అనుకూలంగా ఉన్న మనుషులు ఎవరికి అన్యాయం చేయం. మేము మాకు అనుకూల మనుషులకి ఎవరికి అన్యాయం చేయం. మద్దిపాటి వెంకటరాజు అన్న ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవడం 100% నిజం. అలాగే రాజకీయాలు స్టార్ట్ అయిన కాడి నుంచి ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి మినిస్టర్ అనేది రాలేదన్న. మాకు చంద్రబాబు నాయుడు గారితోనూ లోకేష్ గారితోనూ జనసేన గోపాలపురం జనసేన పార్టీ వాళ్ళకి అవకాశం ఇప్పించండి, మీకు మినిస్టర్ కావాలని చెప్పి మేము పోరాడతాం. మీకు మినిస్టర్ రావాలని మేము పోరాడతాం మా పార్టీ తరఫున. మా పార్టీ తరఫున మేము చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి కల్పించే అవకాశం కల్పిస్తాం కొంతమందికి. మేము జనసేన పార్టీ 4 మండలాల ఇంపార్టెంట్ నాయకులు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కూడా మేము అడుగుతాం. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు కూడా మేము అర్జీలు పెడతాం ఈ గోపాలపురం నియోజకవర్గానికి మినిస్టర్ ఇమ్మని చెప్పి. ఎందుకంటే ఈ 4 మండలాల్లో మరి అనేక మంది ప్రజలు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ సోలా ఏది నిత్యం నేనే ఎమ్మెల్యే అయిపోవాలి, నేనే ఉండాలి, నేనే ఎమ్మెల్యే అంటే ఎస్సీ నియోజకవర్గంలో ఒక్కసారి అవకాశం ఇచ్చినప్పుడు బలమైన నాయకుడు ఎదిగి ఇంకో నాయకుడిని ఇంకో నాయకుడి కింద ఎదగాలి తప్ప ఇక నిత్యం నేనే ఉంటాననేది కాదు. ఇవాళ మద్దిపాటి వెంకటరాజు గారు ఒక సైన్యాన్ని తయారవుతుంది, సాప కింద నీరులాగా ఒక సైన్యం తయారవుతుంది. ఆ సైన్యం మద్దిపాటి వెంకటరాజు గారికి చాలా బలంగా ఈ ఎలక్షన్కి ఉపయోగపడుతుంది. అలాగే మిత్రులారా, నేను ఒక మాట చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారిని మనలో మనమే, ఇది పబ్లిక్లో చెప్పకూడదు కానీ అందరికీ నేను మనిషికి మనిషికి చెప్పలేక మైక్లో చెప్తున్నాను. 40 సీట్లు తీసుకోవాలి, 50 సీట్లు తీసుకోవాలి, లేకపోతే మనకు అధికారంలో ఇవి ఉండవు, ఏంటి పవర్ ఉండదు, అది ఉండదు, ఇది ఉండదు అన్నారు. కళ్యాణ్ గారు సాదాసీదా వ్యక్తి కాదు. కళ్యాణ్ గారు చాలా జ్ఞానవంతుడు, ఆలోచన పరుడు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెడితే ఎవరైనా అదే జగన్మోహన్ రెడ్డి అయితే పార్టీని బలం పెంచేసుకుంటారు. ఏదైతే చంద్రబాబు నాయుడు వెనకాల ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళందరినీ కొనేసి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటారు. కానీ ఆయన ఆలోచన ఉన్న వ్యక్తి, ఒక విజన్ ఉన్న వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారితో మనం వెళితే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతో పార్టీని ఆయన ఎదుగుదలని, పార్టీ ఎదుగుదలని పక్కన పెట్టి ఇవాళ టీడీపీకి బీజేపీని ఉమ్మడి కూటమి ఏర్పాటు చేసింది వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అన్న మీలో తెలివితేటలు ఉన్నాయి, మాలో కసి పట్టుదల ఉంది. ఈ రెండు కలిపే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తాం. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక కులానికి కాదు అన్యాయం చేసింది, అన్ని కులాలకు అన్యాయం చేశాడు. ఒక ఎస్సీలే కాదు, ఒక బీసీలే కాదు, ఒక కాపే కాదు, ఎవరినే అసలు ఎవరిని వదిలిపెట్టలే. నేను ఒక ఇద్దరు రెడ్ల దగ్గర నేను ఉద్యోగం చేశా. వాళ్ళు మన కన్న తల్లిదండ్రులు ఎలా చూసుకుంటారో వాళ్ళు అలాగే చూసుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి మరి ఎలాగ రెడ్డిలో నాకు అర్థం కావట్లా. రెడ్డి జాతిలో చాలా గొప్పవైన జాతి అది. మరి ఇతను ఎలాగనేది నాకు తెలియదు. వీళ్ళందరూ ఈ రెడ్లందరినీ రెడ్డి కులానికి అన్యాయం చేసే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రెడ్డి ఇంటి పేర్లు ఉన్నవాళ్ళు ఈ ఊర్లో ఉన్నవాళ్ళు వేరే ఊర్లో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఇంటి పేరు మటుకు భారతదేశంలో ఎక్కడ ఉండదు. వాళ్ళ ఇంటి పేరు ఒకటే ఉంది. నేను సర్వే చేశాను, నేను సర్వే చేశాను. వాళ్ళ ఇంటి పేరు ఒకటే తప్ప నీకు ఏ ఊర్లో వాళ్ళ ఇంటి పేరు లేదు. సందులో వందులు పెట్టుకున్నాడు ఇంటి పేరు. అటువంటి నాయకుడు రెడ్డి.